అసలు ప్రభుత్వం పరిస్థితి ఏం బాగోలే, రైతుల్ని పట్టించుకుంటలే, ప్రజలను గాలికి వదిలేశారు.
ఆ! ఆ! ఆ!
ఎంతసేపు కక్ష సాధింపు చర్యలు తప్ప ప్రజలకు మేలు చేసే ఉద్దేశం అయితే వీళ్ళు కనబడట్లా.
ఆ! కనపట్ల.
రైతు తుఫాను వచ్చింది, నష్టపోయారు రైతులు, రైతులను ఎలా ఆదుకోవాలని ఆలోచన చేయకుండా కక్ష సాధింపు చేస్తున్నారు.
ఆ! ఆ! ఆ!
అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే రైతు బీమా చేయించారు, ప్రతి రైతుకి బీమా వచ్చేది.
ఆ! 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 అవును.
ఇప్పుడు బీమా జోలు పట్టించుకోవాలా, రైతులు ఏమైపోయినా పట్టించుకోవట్లా.
ఆ! ఆ!
అలాగే మన తుఫాను వచ్చింది, తుఫాను విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూర్చొని మేము ఆపేసాం పంపేసాం అని గ్రాఫిక్స్ చూపిస్తున్నారు తప్ప ఆ తుఫాను బాధితులు జరిగిన నష్టాన్ని ఎలా నివారించాలి, దాన్ని ఎలా ఫుల్ ప్లే చేయని ఆలోచన అయితే వాళ్ళకి లేదు.
ఆ! ఏ
మీరు బొమ్మను చేసి బొమ్మను తిమ్మిని చేసి చూపించే రకంగా తప్ప ఒరిజినాలిటీ రియాలిటీగా ఉండే అదైతే చెప్పరు, నిజం మాట్లాడరు, వాళ్ళు అన్నీ అబద్ధాలే మాట్లాడతారు అంతే.
ఆ! ఆ! అన్నీ అలాగే అండా? ఆ! అసలు మే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆరు గ్యారెంటీ పూర్తి చేసేసామన్నారండి.
అవన్నీ ఫుల్ ప్లే చేయలే, అరకొరగా చేసి ఉచిత గ్యాస్ బండ్లు అన్నాడు, మూడు బండ్లు, పది మంది ఉంటే అందులో ముగ్గురు చేసాడు, మేము చేసేసామని వాళ్ళ పచ్చ మీడియాలో పబ్లిక్ పబ్లిసిటీ చేసుకోవడం తప్ప ఫుల్ ప్లేస్గా ఏ పథకమో కూడా ఫుల్ ప్లేస్గా ప్రతి అర్హుడికి చేయలే.
ఆ! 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 చేయలా.
అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే కులం చూడాల, మతం చూడాల, పార్టీ చూడాల, ప్రతి ఒక్కరికి అందేలా చేశాడు.
ఆ!
నాకు అందలేదని ఏ పబ్లిక్ రోడ్డుకి పరిస్థితి ఐదు సంవత్సరాలు ఇప్పుడు రాలే.
హ్మ్. ఆ!